అలలా అయ్యలేని చెల్లె మాలాదేవి బామా, అవయ్య లేని బిడ్డను అన్నవదిన సాదిరి పెద్ద చేసిన లోకమైన పేరు రావాలమ్మా. చెల్లె పైన రాజు లక్షపతి రాజురా కాడి తండ్రి రాజ్యం పరిపాలన చేయబడ్డనమ్మా.
శారదా కులవంతురాల కులవంతురాల కూర్చుని పెద్దలారా ఓ కులవంతులారా, అదిగో నేర్చే కథలు నేను చెప్పలే ఉన్నవాటి మాటలు ఉన్నాయి తలలారా. మరి చెప్పేది ఒకరు వినే లోకన జిల్లారా ఏ పుణ్య శాస్త్రమైనా. మరి మీడలా తల్లి లక్ష్మీదేవి అనుకున్నదే వలారా, అత్త లేకున్నా మామ లేకున్నా ఆడిబిడ్డ సాది పెంచి పెద్ద చేసిందని కావాలి. అందుకే అనరవలార కడుపుతోని కన్నా ప్రేమల కన్నా చదువుకున్న ప్రేమల చాలా ఎక్కువ ఉంటాయి ఆట. నాకు ఆడబిడ్డ కాదు, కడుపులో పుట్టిన కన్న బిడ్డలు చదువుకున్నది ఆడవిల్ల లక్ష్మీదేవి. ఈ బిడ్డ పెరిగి పెద్దదైన నావా నన్ను పెడితే నా ఆశ తీరుతుందవ్వా. మా అత్త ప్రాణం పోవంగ మా మా ప్రాణం పోవంగ కోళ్ళ లక్ష్మీదేవి నా బిడ్డ నామల దేవి పైలమని నా కాళ్ళ మీదే సిల్లవ్వా. మా అత్త మామ రేపు మాట మాట ఎట్లా మరతను ఆడి బిడ్డను దాదా పట్టేనమ్మా రామ రామ, బిడ్డను దాదా పట్టేనమ్మా రామ రామ, ఆడి బిడ్డ నామాల దేవి రామ రామ, నీకన్నా ఎక్కువ బిడ్డ రామ రామ. అయ్యో నాకెవారున్నారమ్మా రామ రామ, నాకన్నా ఎక్కువ బిడ్డ నాయి బిడ్డ. అయ్యో నీకెవారున్నారమ్మా రామ రామ, పచ్చిబాలు అయ్యావటే రామ రామ, అయ్యో పవరంగా దాదావటే రామ రామ, ఉడకపాలు అయ్యావటే రామ రామ, అయ్యో ఉగ్రంగా దాదావటే రామ రామ.
సాధంగా పెంచంగా బిడ్డ తల్లులారా. అవలేని బిడ్డ అయ్యలేని బిడ్డ ఆడవిల్ల నామాల దేవి మనం అవుతాయా రౌదలు అవుతాయా? ఉపాసం ఉంటే తెరద మనసు కొడితే వచ్చారు రెండు ఊపిరి కడితే ఏనాడు ప్రాణం పోదన్నారు అవలారా. అత్తమారాజుల ప్రాణం మోహంగా మూడు నెలల పసి గుడ్డవలారా. మరి ఆ కొడల పొల్ల దాదంగా మూడు నెలల పొల్ల చెల్లెబోయి మరి ఆరు నెలల చెల్లె పెరిగింది.
ఏ ఏల్
ఆరు వారు పార పన్నెండు నెలలు ఏడాది చెల్లె నామాల దేవినమ్మ. అట్లా రెండేళ్ళ బిడ్డ నమ్మాల బిడ్డ నామాల దేవి లాలమ్మ. అయ్యో మూడేళ్ళ బిడ్డ నమ్మాల ముందు ముచ్చాడాడబట్టే లాలమ్మ. నడవంగా నాలుగేళ్ల బిడ్డ ఆడవిల్ల నామాల దేవి ఆడంగా పాడంగా ఐదేళ్ల బిడ్డ పెరుగుతుందిరా.
ఏ ఏల్
అయ్యో
ఐదేళ్ళ బిడ్డ పెరిగినప్పుడు అవ్వ కొడితే ఏమెరక, అయ్య కొడితే ఏమెరక, తోడ పుట్టిన అన్న లక్షపతి రాజు ఆయన అనుకుంటుంది, అన్న భార్య వదిన లక్ష్మీదేవిని అవ్వనుకుంటుందమ్మా. బిడ్డ అరువులది పైన బిడ్డ ఆడలాడబట్టే
రామజ
నామాల దేవిరా. అయ్యయ్యో నా బిడ్డ నామాల దేవి అమ్మ తల్లి గడ్డ తిరగబడ్డను. మమ్మీ నా
ఏంటో అయ్యి
మమ్మీ అమ్మో నీ అవ్వ నేను పెద్దన్న అయినా పో.
ఏంది బిడ్డ, ఏందమ్మా పెద్దదాని అయినవా?
అవ కూర్చున్నట్టు కురుకలైంది బర్ర బర్ర తింటది పోరి. ఈ గిర్రి వచ్చంటే బర్ర బర్ర తింటది.
ఏ అమ్మా నాకు బంగారు బంధం వేసుకొని కాయకూర వేసి అన్న ఎత్తుకొని తినిపియాలి.
బిడ్డ ఏందమ్మా
నువ్వు
ఎవరిని ఎత్తుకోవాలి?
నువ్వు నన్ను ఎత్తుకోవాలి.
నిన్ను ఎత్తుకోవాలి నా వల్ల కాదు కానీ ఇగో వరకు వాళ్ళు కోరగడ ఎత్తుకుంటాడు పో.
చలో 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 నా పుట్టింది అలా
తాడు పడికి ఇంకా పుడతానారా బాడకం?
ఏ అద్దమ్మా నమస్తే.
మనవాళ్ళు మనవరాలు ఎత్తుకునే ఈడున్నది నీకు.
మమ్మీ
ఏంది నానా
నీ ఎవరిని ఎత్తుకోవాలి పో దొంగ లంచే.
అవ్వాలి అంటారా బిడ్డ?
నీ అవ్వ మీ అవ్వ నాకు ఏమవుతుంది?
అమ్మమ్మ అవుతుంది.
అమ్మమ్మ
అమ్మమ్మ లంచ్ అంటే గుంజ అంటే
చాచా అంటే బాపమ్మ మాట నచ్చగానే అమ్మమ్మ అంటే పాపం తాకుతుంది.
లేదు పాపమ్మే మంచిది.
ఎందుకు?
లేస్తేనే పో
శాబటి శాబటి పోసి డబల్ రేట్ ఇస్తుంది రా ఫుల్లు.
అవునవును అవును మమ్మీ.
బిడ్డ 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 నామలాదేవి మరందుకే నరమగుడికి ఉడకని ఎంత రుచి ఉంటుంది పిల్లగాళ్ళ మరలే గంట తీపు ఉంటాయి ఆడ. మరి తీపుల్ల తీపు ఏ తీపు పెద్దదవాళ్ళ కన్న తల్లికి ఏమో కన్న కడిపే తీపు అన్నారు. మరి పండల్లో పండు అరటి పండంత తీపు లేదా ఆట. మరి నా బిడ్డ నామాల దేవికి నేను కాక ఎవరన్నా పెడతారో అని వదిన లక్ష్మీదేవి నావా పాలు వస్తుంది పరమన్న వండకొచ్చింది బిడ్డ నామాల దేవి రమ్మని ఎలా భోజనం పెడతానా అని. సందా మామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావమ్మ గోగో పువ్వుల దేవి. సందా మామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావమ్మ గోగో పువ్వుల దేవి.
ఓ పోరు బస్తాల మీ అవ్వ.
ఎక్కుదా మరిగా?
ఏడెక్కుతారా ఏడెక్కుతారా పాడుకో.
ఏడెక్కుతారు నీ యొక్క కాలిపోను రారు రారు
ఆ పక్క ఆ పక్క.
ఈ పక్కన పడతావురా నువ్వు?
ఇంత దున్నవద్దు వాడు.
ఓ బెండకాయ తునడు మరి బయట పట్ట. అయ్యో అందమైన చందమామ అందరికీ కావాలి, అందుకోన తమ కాదు అనుకోవేనామారా. అయ్యో నిండా పున్నమి నాడు పండు వెన్నెల రోజు వెన్నెల వెలుగుల్లా అనుకోవేనామారా. అయ్యో తలబొక్క పెడతాదేమో మలి బొక్క పెడతాదేమో బుజ్జారు భోజనాలు భోజనాలు పెడతాదేమో.
అందమైన చందమామ అందరికీ కావాలి,
నీ సల్ల సలవునాడు ఎప్పుడు రావాలి దిగుయా.
అందుకోన తరము కాదు అనుకోవే నిండు పున్నమి నాడు
ఓ పోరి గుణం లేదా అసలు దిగి నువ్వు
నిండు పున్నమి నాడు పండు వెన్నెలలో వెన్నెల వెలుగుల్ల ఆడుకోవే అన్నమాల. మమ్మీ
బాబా ఏందిరా?
ఎత్తులు బట్టి బా
ఓ దాసి మంచి తీసుకురా బిడ్డ.
ఓ ఏందమ్మా పోదాం పో తల్లి.
మంచి మంచి అంది మమ్మీ.
ఆ మరి ఏం కావాలి?
ఒక బుక్కిన పాలు
లేని
అందరి దగ్గరికి ఓ పోరి పాలు నీకేరుగా బుజ్జా
పార్వతిగా నెరికేనారా? వెనకే వాళ్ళు లేకపోతే ఏళ్ళకే వచ్చు.
బాబా పెళ్ళాక నీకు
బగ్గ పలికిండు. మమ్మీ
ఓ బాబా తాగు.
ఏంద్రా బాబా ఏంద్రా ఎడబోతారా బిడ్డ?
పోతున్నా కాదే, నేను దుకాణంలో పోయి కొత్త కొనుక్కొని మందు పోసుకొని ఆడుకుంటా.
చాచా వద్దు బిడ్డ, మందు పోసుకుంటే బట్టలు మాస్తాయి, పిచ్చి పిల్ల అంటారు బిడ్డ. ఆటగాడి పోతే ఆటపోయిన పిల్ల, పాటగాడి పోతే పాటపోయిన పిల్ల. రాజుల కులంలో చదువు చాలా అవసరం అన్నారే. మరి అందుకే అన్నారు చదువు రాని వాళ్ళు సభలో దున్నపోతూ, విద్య రాని వాడు కొద్ది కంటే హీనమైన లక్షణం రాని వాళ్లకు ముందు జన్మల భుక్ష దొరకదన్నారాట.
అమ్మ అమ్మ ముచ్చట
మరి అప్పటి వరకు కూడా బిడ్డ నామాల దేవికి బిడ్డ నీకు అవ్వని కాదు నేను వదినను కావాలని చెబుతలేదు. నిజం నీ పొలాంటిది గుప్పిన పడితే ఆగేది కాదన్నారు. మరి నిజం అనేది ఏనాటికున్నా బయటపడక తప్పదో అన్నారు. ఆ బిడ్డ ఏనాడు నిజం బయట పెడుతుందో ఇక బిడ్డను తీసుకున్నది కోట్ల వాడకొచ్చిందమ్మా. మరి ఆ కోట్ల వాడలోనా మరి ఆడబిడ్డ నామాల దేవికి పలక బలపం కొనిచ్చింది. బిడ్డ నువ్వు బయట పోవాల, పాఠశాల పోయి పంతులే చెప్పిన విద్య బోధన నేర్చుకోవాలా అన్న బిడ్డను తీసుకొని అమ్మ బడికాడి కట్టాలమ్మా రామ రామ, బడికాడి కట్టాలమ్మా రామ రామ, తల్లి బిడ్డలిద్దారమ్మా రామ రామ, రాన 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 బడికాడి ఏరుకుని రావాలారా, రాయి పోయి పంతులకు దండాలు పెడుతున్నదాట.
రారి కుర్చీలో రారి కుర్చీలో.
అయ్యో దండమయ్యా పంతులయ్యా నీకు పదివేల దండమా గురవరా, అయ్యో దండమయ్యా పంతులయ్యా, తాగిపోయి పంతులకు అయ్యో దండమోరో పెట్టినా అయ్యో తాగిపోయి పంతులు.
అయ్యో లక్ష్మీదేవి,
అయ్యా పంతులయ్యా,
ఈ పొల్లెవరు?
నా బిడ్డే
నీకు మాత్రం అనగా బిడ్డలు ఎక్కడిదమ్మా, కొడుకులు ఎక్కడిది, లోకుల పుట్టు కొట్టురాలు.
గొడ్డరాల అన్న మాటైనాగానే గుడ్డల రావు దగ్గర సన్నంగా పడ్డనా. అయ్యా పంతులయ్యా, నువ్వు అన్నా నేను గొడ్డుదాన్ని అనుకున్న గొడ్డుదాన్ని. ఆ బిడ్డ నామనదేవి నేను కడుపుతోని కన్న బిడ్డ కాదు. మరి మా మామ చంద్రశేల రాదు, మరి మా అత్త శకుంతలదేవి వాళ్ళ కడపార కన్న బిడ్డ. ఆ బిడ్డ పుట్టినాక మూడు నెలల నాడు ఇరవై ఒక్క రోజు నాడు నామనదేవిని పేరు పెట్టుకున్నాక సాధంగా పెంచాక మూడు నెలల బిడ్డ పెరిగినాడు. మా అత్తకు బాలంత రోగం వచ్చి మా అత్త ప్రాణం పోవంగా మా మామ చేతులు పెట్టింది. మా మామ ఒకసారి ఆనాడు గుండె జడ వచ్చి అత్తమామరాల ప్రాణం పోవంగా నా చేతిలో పెట్టిండు. నాటి నుంచి నేటి దాకా కడుపుతోని కనుక్కున్నా కన్నా బిడ్డోల జాదకున్నా నాయనా.
అయ్యో లక్ష్మీదేవి, అందుకే అన్నారమ్మా కన్న ప్రేమల కన్నా సాదుకున్న ప్రేమ పాడు వడపావు గొప్పది.
అవునవునవును.
కడపలో పుట్టిన కన్న బిడ్డలక సాది పెద్ద ఏదనమమ్మ. అయ్యా ఈ మాట నీకే నాకు ఎరుకుండాలగా నా పిల్ల అర్థం కాదు, ఇక నువ్వు ఇంటి ఓమన్నదమ్మా. అయ్యో నాడు బిడ్డ నామాల దేవిని బల్లల తోలిందమ్మా. ఇక బడిలోన బిడ్డ నామాల దేవి అమ్మా, బడిలోన బిడ్డ
రామ రామ.
ఆడపిల్ల నామాల దేవి రామ రామ. తోడబుట్టి నన్నను బాబాని పిలుస్తుంది, అన్నవారి లక్ష్మీదేవిని అవ్వాని పిలుస్తుంది. ఇంకా పిల్లగా గుర్తు తెలియదు, నాయన గుర్తు తెలియదమ్మా. అరే అరే ఐదేళ్ల నాడు పల్లె తోలితే చూడు ఆ పిల్ల నామాలదేవి ఐదేళ్ల చదువు పూర్తాయనా అంటే పదేళ్ళ బిడ్డ నమరమ రమ, పదేళ్ళ బిడ్డ నమరమ రమ, పదేళ్ళ బిడ్డ నామాల దేవి సందడి పుస్తకాలు పట్టుకొని బడికి పోయి ఇంటికి వస్తుందమ్మా.
ఆ పిల్ల నామాలదేవి బాట పోయింది అత్తంటే వాడ మీద అమర అమ్మలక్కలందరూ చూసిండ్రు. ఆ వాడ మీద చూడు అత్త కూడా నా పిల్ల వంక కళ్ళ చూసిందే. అరే అత్త కూడా కళ్ళు చూసి అయ్యా కొడల కోరి
అయ్యో అత్త సూరి,
ఓ మా సాలే వెరైటీ సాలు.
మంచిగునే మీ సాలు.
కొడల కోరి తూ
అయ్యో అత్త సూరి,
వా, నీ విలువ నాదే అత్త విలువ.
ఒక్కసారి ఉంచా ఐదారు సార్లు ఉంచింది.
అత్త మనసు పడేది అనుకో.
కొడల కోవాలా అట్లా కాదు విద్య, చిన్నప్పుడు అంటే రావే పోవే అన్నావు.
అట్లయితే అత్తలు పేరుకొస్తారు.
పెద్ద పెద్ద మనుషులు కోరి మనం మంచిగా పోనీ అంటే ఏదో ఇదేనా సౌసు. కోడల కోవాలా బిడ్డ, ఇది ఇది ఎట్లా బిడ్డ?
అయ్యో అత్తన సూర్య,
అయితే గట్టబయ్యా కాబల్లా కోడాలా, గట్టబయ్యా కాబల్లా కోడాలా.
ఎవరమ్మా నా అత్త సూర్య, ఎవరమ్మా నా అత్త సూరి,
ఓ లంజలు పడ్డ పింఛలే.
ఎక్కడ బొక్కలు చేస్తావో ఓ మీ తాళ్ళు తెంపిరు కాంతి
ఓ మిమ్మల్ని తెలుగు వాళ్ళు గుంజా
తెలుగులో ఒక బింగోలే.
అబ్బో ఏం పొల్ల శైలి అయ్యో కోడలా, పొల్ల గడ్డెత్తి పొల్ల అయింది కానీ తోడబుట్టిన అన్ననేమో బాబాని పిలుస్తాంది, అన్న భార్య వదిన లక్ష్మీదేవినో అవ్వని పిలుస్తాంది.
అయ్యో అత్తమ్మ
ఏయ్
లోకాలైన సార్లు నడుస్తుంది చి
లోకం సాటం నాయకుడు చూసిన తక్కువలే దేవుని కోయిలు నట్టు రాటు. చెల్లె అయ్యో కోడలా, గద్దె పొల్లని కానీ తోడబుట్టిన అన్ననేమో బాబాని పిలుస్తాను,
కోడలను. అయ్యో అత్తమ్మ
ఏయ్ ఏయ్
అవును
అన్న భార్యనేమో లక్ష్మీదేవినో అవ్వని పిలుస్తాను.
అవాయి పిలుస్తాను.
ఎక్కడ ఉన్నది లోకంలో గిట్లా.
ఏ
అయ్యో అత్తమ్మ, ఓ అత్తమ్మ సూర్య, ఏందో నీ మా ఇల్లు బొక్కు బొక్కు అంటుంది.
ఓ ఇక నాది బొక్కు బొక్కు మనది బిడ్డ, నాది ముప్పై ఐదు ఏళ్ళు సాల అవుతుంది. నువ్వు అత్తమైనప్పుడు నీది గట్టి అంటది, ఐదారు ఏళ్ళు ఆగరాదు నీది నాకన్నా అధ్వానం అంటది.
ఏ మూడేళ్ళే ఇక.
మూడేనేనా కోరమావు నువ్వు తొడ పెడతాను.
వడ్లు అవనే పోతుంది, గడ్డి గాలిలో పోతుంది. కూరలో ఇళ్ళ బయలు కాదు ఇటు అటు అట. అత్త కోళ్ళు అత్త కోళ్ళకి అత్తవా పిల్లవాళ్ళు నా సంవత్సరం ఇదే వాడినా బాగున్నారు.
ఏ ఏయ్
ఏ బింగుల వాడమేనా?
ఊళ్ళో ఉన్న మలాకలందరూ పిల్ల పిల్ల మాటలు మాట్లాడదండి. బడి పోయే వచ్చి నామాలదేవి
ఎలా ఎలా
వాళ్ళ మాటలు శివనంద పెట్టిందమ్మా. నన్నే అంటాలా ఇంకెవరిని అంటాలా?
నాలుగు పరకాల చూస్తే అక్కడ ఎవరు కనబడతలేరు. మరి నిజమేనే, మరి నన్ను చూస్తే అమ్మలక్కల పిల్ల పిల్ల మాటలు మాట్లాడుకున్న వాళ్ళు అన్నమాట నిజమా కాదా, లేక వాళ్ళ అన్నమాట నిజమా అబద్ధమా అడగాలంటే మా అవ్వ లక్ష్మీదేవి కాడికి ఇక్కడ ఇక్కడ నవ్వుకుంటా పోతే రా బిడ్డ అని తీసుకుంటుంది, అన్నం పెడుతుంది, మళ్ళీ ఆటకాడికి తోలుతుంది.
చలో చలో చలో
ఇలా ఏడుచుకుంటా పోతా, బిడ్డ నువ్వు ఎందుకు ఏడుస్తావు, ఎవరన్నా కొట్టిలా తిరిగి అడగకపోతుందా? అడిగినప్పుడు నా మనసులో ఉన్న మాట మావనాడు విన్నాను కావాలనుకోని గవలాంటి కళ్ళల్లా మరి రవలోలే రవలో సినగోలో వడపకుండా సిరగలాంటి ముఖం చిన్న ఒత్తుకున్నది, హంసలాంటి ముఖం అలగో చూపుకున్నది బాలనామాల దేవి. అయ్యో రామ రామ రఘురామ దేవా, రామ రామ రఘురామ దేవా, ఆడవిల్ల నామాల దేవి, ఆ చిన్న వాయి తాను వత్తదమ్మా, చిన్న వాయి తాను వత్తదమ్మా, ఆ వాడవాడాలెళ్ళినాది వాడి మేడాలెళ్ళినాదా. అయ్యయ్యో రామ రాఘవ రామ, రాను రాను నా మాలదేవి ఆ ఇంటి ముందు చేరుకున్నదమ్మా. ఒకటంటలేదు, రెండు లేదు, వాని పెద్దలేదు, అన్నం పెట్టు వంట లేదు.
చలో చలో.
ఇంటి ముందు చిన్న పోయి కూర్చున్నదంటే బాలనామాలదేవి. మరి ఆ వాని పిలుతారు బిడ్డ రమ్మంటది, అన్నం పెడుతుంది, మళ్ళా బడి కాడి తోలుతుంది కావచ్చు. మనసులో మాట మావని ఎప్పుడు అడగాల నేను? బిడ్డ వల్ల వల్ల ఎడసకుంటా ఇంటి ముందు కూర్చున్నదేమో రమ్మా
అయ్యయ్యో రామ రామ రామ.
రామా.
చూసినది నా లక్ష్మవ్వ, చూసినది మా లక్ష్మవ్వ. అమ్మమ్మ కడుపుతో కన్న ప్రేమలు ఎక్కువ ఉంటాయా తలలారా, సాధిన ప్రేమలు ఎక్కువ ఉంటాయా? కడుపార కన్న ప్రేమల కన్నా సాధన ప్రేమలు ఎక్కువ ఉంటాయి అంటారు తరులారా. పెంచుకున్న ప్రేమలాయే, పెంచుకున్న నా ప్రేమలాయే
పెంచుకున్న ప్రేమలాయే
సాదుకున్న ప్రేమలాయే.
భ్రమల
అయ్యయ్యో రామ
రామ
సాదుకున్న భ్రమలాయే. అయ్యో రామ రాఘవ రామ.
అవ్వ లేకున్నా అయ్య లేకున్నా ఇవాళంత పిల్లల నుంచి ఒక్కనాడు ఏడిపియలేదు, నొచ్చి నోట మాట తిట్టలేదు. చెయ్యెత్తి చెంప దెబ్బ కొడుతున్నా అవే అది కచ్చును నాయన అది కచ్చును. అవ్వ లేని పిల్లలు ఆగం చేస్తున్న లోకం అంటారు. ఓ మన తిండి తిన్నా మన బట్ట కట్టిన లోక బాధ ఏడవదంటారమ్మా.
అక్క
నా బిడ్డ అవ్వని పిలుస్తలేదు, అన్నం అడుగుతలేదు, ఎవరు తిట్టవచ్చు ఎందుకు కొరకు ఎడతాను? కడుపుతోని కన్న తల్లి ఉండేపటికి అయ్యో బిడ్డ ఎందుకు ఎడుతున్నామంటదా? కనుకున్న తండ్రి ఉండేపటికి ఎందుకు ఎడతాను బిడ్డను అడుగుతాడా? తల్లినైనా నేనే, వదిలమ్మనైనా నేనే, తొడలు తొండి ఏ చేతులు ఏ సాదుకున్న ఈ బిడ్డ నామాలదేవిని తల్లి బిడ్డ చేత అయ్యయ్యో రామ రామ.
రామ
అయ్యో రామ రాఘవ రామ.
బిడ్డ రావే నామాలదేవి,
నా బిడ్డలావే నా మాలదేవి,
చిన్నను నీ కళ్ళకైనా
నా బిడ్డలాగా నీ కళ్ళకైనా
తిరుగులేదు కచ్చనమ్మా.
తిరుగులేందో గచ్చరమ్మ.
ఎవరు నిన్ను తిట్టిరి బిడ్డ,
ఎవరు నిన్ను తిట్టేరు బిడ్డ,
ఎవరు నిన్ను కొట్టిరి బిడ్డ,
ఎవరు నిన్ను కొట్టేరు బిడ్డ,
బాటసారి పిల్లలు నానా
పాటదారి పిల్లలు నానా,
ఎవరన్నా నిన్ను తిట్టినారా
ఎవరన్నా నిన్ను తిట్టినారా?
బడిలో నా పంతులయ్యా. అయ్యయ్యో రామ రామ రామ.
నా బడిలో బంధులయ్యా. అయ్యయ్యో రామ రాఘవ రామ.
బిడ్డ నామాదేవి,
అమ్మా
ఎందుకమ్మా ఎక్కెక్కిపోయి ఎడతాను, ఏం మాట్లాడతావు ఎందుకు తల్లి?
లక్ష్మీదేవి ఎందుకు ఎడతానో బిడ్డ? బల సార కొట్టిండా, బాటసారి పిల్ల తిట్టిండా, నీ కన్నీళ్ళ కారణం నాకు చెప్పు అన్నావా తల్లి.
ఆహా
నేను బడిపోయి ఇంటికి వస్తానా?
అవునానా?
రోజన రోజు నిన్ను అవ్వావని పిలుస్తానా, నన్ను బిడ్డ బిడ్డను పిలుస్తాను. ఇలా బడిపోయి ఇంటికి వస్తాను, నన్ను చూసిన అమ్మ లక్కలు ముంగడ ముచ్చట పెడతాను, వెనక ఎక్కిరిస్తాను. నువ్వు వాడ నా కడుపుతోనే కన్న తల్లివి కాదాట. అవ్వా నువ్వు నిజంగా నన్ను కన్న తల్లివేనా?
అయ్యో బిడ్డ నామాలదేవి, అంటారమ్మా, తలైన పోలైనా తన సేరు పండాలి, ఎడ్డైన గుడ్డైనా తన కడుపు పండాలి, తల్లి ప్రేమల తీరదంటారే. నావా ఇంత ఆయన ప్రేమలేమి దక్కినా నువ్వు కన్న తల్లి సాదుకున్న తల్లి వంటివా బిడ్డ. నేను కనుక్కున్న కన్న తల్లిని కాదంటే నా బిడ్డ ఏం చేస్తుంది? అయ్యో నేను కన్న బిడ్డనంటే నాకు ఈ లోకములకి ఈ మాట ఎందుకు వచ్చిందంటే నల్లబట్టి కడుపులో దాచుకున్న పశువులు ఏడిసి ఏడిసి గుండె వలికి ప్రాణం పోద్దని కడుపులో దాచుకుంటుని ఇక చెప్పక తప్పదా. ఇంతో ఇంతో నా బిడ్డ నా మాలదేవి నా ఎత్త బిడ్డ పెరిగానమ్మా. బిడ్డ నామాలదేవి,
అమ్మా
నిజం తెలవాలంటే నువ్వు అన్నమాట ప్రకారంగా ఆ లక్షపతి మహారాజును రోజు రోజు ఏగిలేసి నానా నానాని పిలుస్తాను. ఆ లక్షపతి రాజైనా నీకు తండ్రి కాదు.
అమ్మా
నన్నైనా మా లక్ష్మీదేవి అవ్వ అవ్వని నోరారా అవ్వ అని పిలుస్తాను. నేనైనా నీకు తల్లిని కాదు.
అమ్మా.
లక్షపతి మహారాజు నీకు తోడబుట్టి అన్నయ్యా. మీ అన్న భార్య నేను కొనకొచ్చిన కోడలనమ్మా. మీ తల్లి అగో మీ తండ్రి నువ్వు జన్మించినాక మూడు నెలల నాడు తల్లి గృహం వచ్చి తల్లి ప్రాణం పోతుంది. తల్లి ప్రాణం పోంగా భర్త చేతులు పెడితే తండ్రి ప్రాణం పోతుంది. ఇద్దరు ప్రాణం పోంగా కొడుక లక్షపతి రాజా, నీకు పది మంది చెల్లెలు లేరు, పది మంది అక్కలు లేరు, ఒకగాను ఒక చెల్లె చెల్లె పైన కొడుకా అని.